మెదక్ జిల్లా నర్సాపూర్ మండల పరిధిలోని రెడ్డిపల్లి గ్రామంలో అంగన్వాడీ నుండి తొమ్మిదో తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా బ్యాగులు పంపిణీ చేసిన రెడ్డిపల్లి ప్రస్తుత మాజీ ఉప సర్పంచ్ అశోక్ గౌడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా జీవితం మొత్తం ప్రజాసేవకే అంకితమని, పదవిలో ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల కోసం సేవ చేసే భాగ్యాన్ని ఈ జీవితంలో నాకు ఆ భగవంతుడు పెట్టిన భిక్ష అని రెడ్డిపల్లి ఉప సర్పంచ్ అశోక్ గౌడ్ తెలిపారు.
నిర్ణయం తీసుకొని బ్యాగ్స్, మీకు బుక్స్ పెట్టుకోవడానికి కష్టంగా ఉంటుంది కదా, అందుకోసం బ్యాగ్స్ మీకు డొనేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మరి దాని ప్రకారం మీరు కూడా మంచి చదువుకొని స్కూల్స్ పేరు తెస్తే చాలా సంతోషపడతారు. ఇర్రెగ్యులర్ రావడము, డుమ్మాలు కొట్టడము, తర్వాత స్కూల్లో సరిగ్గా చదవకపోవడము, రాయకపోవడము అటువంటి చేస్తే మాత్రం సాటిస్ఫై కాదు. ఇప్పుడు గత సంవత్సరం మనకు 100% రిజల్ట్ వచ్చింది. ఎక్కడ కూడా మండల ఏ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో రాలేదు, మన స్కూల్ మాత్రమే వచ్చింది. అట్లా ఈ సంవత్సరం కూడా ఆ విధంగానే మంచి రిజల్ట్ వస్తే చాలా గ్రామ పెద్దలు సంతోషపడతారు, టీచర్ సంతోషపడతారు, పేరెంట్స్ సంతోషపడతారు. ఓకేనా? మరి ఈ సాయం చేసేందుకు మీరు కూడా ఎప్పటికి కూడా గుర్తుంచుకోవాలి. మీరు కూడా రేపు మంచిగా చదువుకొని మంచి స్థాయికి వెళ్ళి ఈ విధంగానే బీద పిల్లలకు సాయం చేస్తే మంచి పేరు. ఓకేనా? Thank you. చెప్తారు.